హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. రమణ మహర్షి ఆయన యొక్క సూక్తులు చదువుతుంటానంటే, నువ్వెవరో తెలుసుకో ఫస్ట్, అంతర్ముఖంగా వెళ్ళి లోపలికి ఆలోచించి నీ లోపల నువ్వు తొంగి చూసుకుని నీలో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని తెలుసుకో. ఆయన గురించి ఈ భూమిపై వేరే ఎక్కడ తిరగాల్సినటువంటి అవసరం లేదని రమణ మహర్షి అలాంటి పెద్ద పెద్ద యోగులు వాళ్ళందరూ కూడా మనకి ఎన్నో చెప్పారు. ప్రతి మనిషిలోనూ మనలోని పరమాత్మని తెలుసుకోవడమే మెయిన్ మనం చేయాల్సినటువంటి విషయం అనమాట. అంటే నీలో ఉన్న జీవుడే ఆ పరమాత్మ. అంటే జీవం పోయిందంటే ఈ శరీరం నాది నాది అనుకుంటాం, పోయిన తర్వాత నాది అనుకోవడానికి లేదు, నాది అనడానికి కూడా ఎవరు ఉండరు అనమాట. అది తెలుసుకోండి అంటారు. ఆ పరమాత్మ గురించి వెతుకుతూ ఈ తనువుని అంటే ఈ యొక్క శరీరాన్ని ఎద్దులా మోస్తున్నారంటాడు. అంటే వేమన కొంచెం హార్ష్గా మాట్లాడతాడు కొన్ని కొన్ని చోట్ల. మనం ఇంకొక విషయం అండి, వేమనని మనం కొన్ని కొన్ని పదాలని ఉపయోగించినప్పుడు మనం అనుకుంటాం ఈయనకి దేవుడి మీద భక్తి లేదేమో, అసలు ఈయన నాస్తికుడేమో, అసలు ఆస్తికత్వం ఏమాత్రం లేదు, అసలు దేవుడి మీద ఆయన చెప్పినన్ని పద్యాలు వేరే ఎవరు చెప్పుండకపోవచ్చేమో అని అనిపిస్తుంది అనమాట. ఆయన యొక్క మనం శతకంలో ఒక నాలుగైదు చూస్తాం, దగ్గర దగ్గర ఐదారు వేల పద్యాలు ఉన్నాయన్నమాట. అందులో చూస్తే దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి, ఎలా భక్తితో కొలవాలి, అన్నీ ఇవే చెప్తాడనమాట ఆయన. అందుకని ఆయన ఏమంటాడంటే ఆ పరమాత్మ గురించి, నీలో ఉన్నటువంటి పరమాత్మ గురించి తెలుసుకోకుండా ఎక్కడెక్కడో వెతుకుతూ ఈ శరీరాన్ని ఒక ఎద్దులా మొద్దులా మోస్తున్నావురా అని ఆయన అంటాడనమాట. నేను నేను అనట్లేదు, వేరే విధంగా అర్థం చేసుకోకండి దయచేసి. ఆ దిక్కులు చూడడం మానేయండి అంటూ ఏమంటాడంటే, తనలో సర్వం ఉండగా తన లోపల వెదకలేక ధర వెదకేడి ఈ తనువుల మోసెడి ఎద్దుల మనముల తెల్పంగ వశమే మహిలోవేమ. ఎద్దులా మోస్తున్నారు బాబు ఈ శరీరాన్ని, మీలోనే ఉన్నాడు, ఎక్కడా తిరగద్దు, అంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఎక్కడెక్కడో తిరిగి ఎవరెవరి చేతుల్లోనో మోసపోవాల్సిన అవసరం లేదు, నీలో నువ్వు అంతర్ముఖుడవై తొంగి చూసుకుని నీలో ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకో అని అంటున్నాడు వేమన. విందాం, మనందరం కూడా ఆ ప్రయత్నం చేద్దాం. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.